Welcome to our YouTube channel Cook with Jaathi Ratnalu. పెళ్లైన ఆడపిల్లలను అత్తగారింటికి పంపే టైంలో సారెగా చలిమిడి పంపించడం ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతోంది. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో చంటిపాపను తీసుకుని అత్తవారింటికి వెళ్లేటప్పుడు చలిమిడి ఎక్కువగా చేస్తుంటారు. పాతకాలం నాటి ఈ తియ్యని చలిమిడి చక్కెర, బెల్లంతో రెండు విధాలుగా చేస్తారు. చక్కెరతో చేసిన చలిమిడి వైట్గా కనిపిస్తుంది. ఈ స్వీట్ చేయడం కోసం తడిపొడిగా ఉన్న బియ్యం పిండి ఉపయోగిస్తారు. మన అమ్మమ్మల కాలంలో చలిమిడి చేయడం కోసం ఎంతో కష్టపడేవారు. ఎందుకంటే ఆ కాలంలో ఇప్పటిలా మిక్సీలు లేవు. దీనివల్ల రాత్రంతా నానబెట్టిన బియ్యాన్ని ఉదయాన్నే వడకట్టి రోకలితో దంచేవారు. కాని నేడు ఆధునిక కాలంలో మిక్సీలు మన పనిని ఎంతో ఈజీ చేశాయి. కమ్మని బెల్లం చలిమిడి సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చలిమిడి తయారీకి కావాల్సిన పదార్థాలు: రేషన్ బియ్యం కేజీ, పాకం బెల్లం ముప్పావు కేజీ, సరిపడా నెయ్యి, పావు కప్పు ఎండుకొబ్బరి ముక్కలు, పావు కప్పు జీడిపప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, టేబుల్ స్పూన్ గసగసాలు. చలిమిడి తయారీ విధానం: ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి కిలో రేషన్ బియ్యం తీసుకుని రెండు మూడుసార్లు క్లీన్ చేయండి. అనంతరం సరిపడా వాటర్ పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఆపై రైస్లోని వాటర్ వంపేసి జల్లించే గిన్నెలోకి తీసుకోండి. ఆపై ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాటన్ క్లాత్పై పోసి పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ మెత్తగా పొడి చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఈ బియ్యం పిండిని బేసన్లోకి జల్లించి తీసుకోండి. పిండి జల్లించగా వచ్చిన బియ్యం రవ్వని మరోసారి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో కొన్ని బియ్యం వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్పై అడుగు మందంగా ఉండే కడాయి పెట్టండి. ఇందులో సన్నగా తరిగిన బెల్లం, టీ గ్లాసు నీళ్లు పోసి కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మరొక పాత్రలోకి స్టీల్ టీ జాలి సహాయంతో వడకట్టుకోవాలి. ఇప్పుడు వడకట్టిన బెల్లం పాకాన్ని స్టవ్పై పెట్టి కలుపుతూ మరిగించుకోవాలి. బెల్లం నీళ్లు ఉండ పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఆపై కొద్ది కొద్దిగా జల్లించిన బియ్యం పిండి వేసి అంతా కలిసేలా మిక్స్ చేయండి. పిండిని చక్కగా రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మరొక కడాయిలో టేబుల్స్పూన్ గసగసాలు వేసి ఎర్రగా వేయించండి. గసగసాలు చలిమిడిలో వేయండి. ఆపై అదే కడాయిలో మూడు టేబుల్స్పూన్లు నెయ్యి వేసి కరిగించండి. నెయ్యి వేడయ్యాక పావు కప్పు చొప్పున ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేసి దోరగా వేయించండి. డ్రై ఫ్రూట్స్ చక్కగా వేయించిన తర్వాత చలిమిడిలో వేసి కలుపుకోవాలి. ఇందులోనే అర టీస్పూన్ యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేయండి. అంతే, ఇలా సులభంగా రెడీ చేసుకుంటే తియ్యని చలిమిడి రెడీ. పాతకాలం నాటి చలిమిడి తయారీ విధానం నచ్చితే మీరు ఓసారి ఇలా ట్రై చేయండి.